వాడి యొక్క పరిపాలన, దాని తీరుతెన్నులు ఎలా ఉండబోతున్నాయో, కరోనా వైరస్ని అందుబాటులోకి తెచ్చి ప్రపంచం మొత్తాన్ని స్తంభింపజేసి వాడి పాలనలో జరగబోయేటువంటి సంభవాలు కరోనా ద్వారా ఒక సూచన ఇచ్చాడు మనకి. కరోనా మౌన ప్రసంగం చేసింది. ఇప్పుడు నేను రన్నింగ్లోకి వచ్చినప్పుడు ఏ పరిస్థితులు ఉన్నాయో యాజ్ it ఈజ్గా భవిష్యత్తు వాడు రన్నింగ్లోకి వచ్చినప్పుడు ఎవరో విలన్. మీరు ఏ మూవీ అయినా చూడండి, మీలో సినిమాలు చూసిన వాళ్ళు చేతులు ఎత్తండి. అబద్ధాలు ఆడద్దు, షో చేయొద్దు, చేతులు ఎత్తండి. అస్సలు చూడనట్టు ఫీలింగ్ ఏంది? నేను చూసా, తెగ చూసా. ఇప్పుడు ఎత్తండి. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఏది మారు మనసు లేనప్పుడు. ఇప్పుడు చెప్పండి, ఫస్ట్ విలన్ వచ్చి హడావుడి చేస్తాడా, హీరో వచ్చి హడావుడి చేస్తాడా? విలన్ వచ్చి హడావుడి చేసి బీభత్సం చేసిన తర్వాత హీరో ఎంటర్ అవుతాడు. రారాజు యేసు రాకడకు ముందు వాడు బయల్పడాలి, విలన్ లైన్లోకి రావాలి. వాడొచ్చి వాడు చేయాల్సిన కార్యాలు వాడు చెయ్యాలి. వాడు ఇద్దరిని ఇబ్బందుల పాలు చేస్తాడు. మొట్టమొదటిది క్రీస్తు సంఘాన్ని, రెండవది ఇశ్రాయేలు జనాంగాన్ని. భూమి మీద సాతానుకి వాని సంబంధులకి శత్రువులు ఎవరైనా ఉన్నారంటే ఇద్దరే ఇద్దరు. మొట్టమొదటిది క్రైస్తవులు, రెండవది ఇశ్రాయేలీయులు. వీళ్ళిద్దరూ సత్యదేవుణ్ణి ఎరిగిన వాళ్ళు గనుక సాతానుకు వీరు ప్రథమ శత్రువులు గనుక వాడు ఖచ్చితంగా మన మీద ఫైట్ చేయడానికి వాడు బయలుపడతాడు. బయలుపడి ఆయన సంబంధుల్ని వాడు ఇబ్బంది పెడుతున్న ఘట్టంలో ఆ శ్రమలో మనం పరిపూర్ణ సిద్ధి పొందటం అయిన తరువాత కడబూర మ్రోగగానే ఆయన ప్రత్యక్షమవుతాడు. హీరో రాకకు ముందు విలన్ లైన్లోకి వచ్చినప్పుడు ఏమేం జరుగుతాయో కరోనా మనకి జస్ట్ ఒక పాఠం ఇచ్చింది. మీకు పెన్ను పేపర్ ఉంటే రాసుకోండి, పోలికలు ఈక్వల్గా సింక్ అవుతాయి. మొట్టమొదటిది, కరోనా వైరస్ అందుబాటులోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ముఖానికి, చేతులకి, ముఖానికి మాస్కు, చేతులకి గ్లౌజులు. అంత్యబద్ధ క్రీస్తు లైన్లోకి వచ్చినప్పుడు చేతి మీద కానీ ముఖం మీద కానీ వాడి ముద్ర వేయించడానికి లైన్లోకి తెస్తాడు. మొదటిది. కరోనా మౌనంగా చెప్తుంది, హలో నేను వచ్చినప్పుడు ఏం చేశానో వాడు కూడా అంతే చేస్తాడు అని రాసుకోండి. రెండవది, తెగుళ్ళు రకరకాలుగా చాలా వచ్చినాయి, కానీ కొన్ని ఏరియాలకి కొన్ని ప్రాంతాలకి పరిమితమైనాయి. కరోనా లైన్లోకి వచ్చినప్పుడు టోటల్ ప్రపంచాన్ని చుట్టింది. ఇప్పుడు మళ్ళీ రెండో రౌండ్ ప్రారంభమైందని చెప్తున్నారులే, అది ఆగిపోవును గాక యేసునామంలో. నమ్మి ప్రార్థన చేద్దాం, తర్వాత ఆయన చెప్తాం. అంత్య అబద్ధ క్రీస్తు పాలనలోకి వచ్చినప్పుడు ఒక ఏరియాని ఒక ప్రాంతాన్ని కాదు, టోటల్ ప్రపంచం మొత్తాన్ని వాడు ప్రభావితం చేస్తాడు. రెండు, కరోనా ఎట్లయితే ప్రపంచాన్ని చుట్టిందో. మూడవది, చర్చీలు, గుళ్ళు, మసీదులు మొత్తం బ్రేక్, కరోనా ఎఫెక్ట్. తన్ని మరీ బయటికి పంపించారు. మసీదు వీడియో ఒకటి పెట్టారు పాపం. లోపలికి వెళ్ళి నమాజ్ చేసుకునే వాళ్ళని పోలీసు వాళ్ళు కర్రలు ఇరిగిన దాకా బాధారు. అరే పాపం భక్తి కోసం పోయారని కూడా కనికరం చూపలా. భక్తి కోసం అది అని ఇదని పోయి వైరస్ తగిలించి మొత్తాన్ని ఇది చేస్తారా అని బాధ పడేశారు. అవునా? తెలుసుగా మీకు. అంత్య అబద్ధ క్రీస్తు పాలనలో లేఖనమే చెప్తుంది. తెసలోనికయులకు రాసిన రెండు పత్రిక రెండవ అధ్యాయము మూడో వచనం నుంచి మీరు చూస్తే, త్వరగా ఇంట్రెస్ట్ ఉంటే తీయండి, రిఫరెన్స్ రాసుకోండి, లేకపోతే వదిలేసేయండి మీరు మేధావులైతే.
మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండా వలననియు బెదరకుండా వలననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడను బట్టి మనము ఆయన యొద్దకు కూడుకొనుటకును బట్టి మిమ్మల్ని వేడుకొనుచున్నాము.
కొన్ మొదట భ్రష్టత్వం సంభవించి
నాశన పాత్రుడగు పాపపురుషుడు బయలుపడితేనే గాని
అది వాడు బయలుపడాలి, బయలుపడితేనే కానీ ఆ దినము రా. విలన్ వస్తే కానీ హీరో రాడు. స్తోత్రం. చదువు
ఏది దేవుడు అనబడునో ఏది పూజింపబడునో దానంతటిని ఎదిరించుచు దానికంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు.
చాలు. ఏది దేవుడు అనబడునో ఏది పూజింపబడునో దాని మొత్తానికి పైన వాడు తను తాను హెచ్చించుకుంటాడు. వైరస్ వచ్చినప్పుడు అన్ని బ్రేక్, ఓకే. వాడు వచ్చినప్పుడు కూడా అన్ని భక్తి మతాలు మొత్తం బ్రేక్. గుడికి వెళ్ళేవాడిని వెళ్ళకూడదు అంటాడు. అదేందయ్యా అంటే నేను కనపడే దేవుణ్ణిరా, ఇంకా నీకు గుడి ఎందుకు? ప్రతి ప్రాంతంలో నా బొమ్మ ఉంది, మొక్కండి, ఏం కావాలో అడగండి, డైరెక్ట్గా నేనే చేసేస్తాను. దీనికి ముంగుర్తుగా ఒక ఆయన ఎవరో తన బొమ్మను చేసి మొక్కమన్నాడు. దానియేలు గ్రంథంలో, బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున, బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున, పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేస్తే, పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేస్తే, నాలుగో వానిగా ఉండాలేదా ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా?
ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా?
భయము చెందకు భక్తుడా, ఈ మాయలోక ఛాయలు చూసినప్పుడు భయము చెందకు భక్తుడా. భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. భయము చెందకు భక్తుడా,
ఈ మాయలోక ఛాయలు చూచినప్పుడు.
దేవునికి మహిమ. ఉండ్రి మంచిగా, దేవునికి స్తోత్రం.